పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక. ఆమేన్. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం, పరిశుద్ధ గ్రంథంలో యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 13వ వచనం చదువుకుందామండి. అందరూ చదువు వచ్చిన వాళ్ళందరూ దయచేసి తీసి చూడండి. చదువు రాని వాళ్ళైతే మేము చదువుతున్నప్పుడు శ్రద్ధగా వినండి. చదువమ్మా. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును.
వారి దుఃఖమునకు ప్రతిగా వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును
కనుక కన్యకలను యవ్వనులను వృద్ధులను నాట్యమందు సంతోషించెదరు.
గనుక యవనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు.
క్రొవ్వుతో యాజకులను సంతోషపరిచెదను, నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నొందుదురు.
నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నొందుదురు. ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇక్కడ యిర్మీయా ఈ మాట తెలియజేస్తూ ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో. ఏమంటున్నాడంటే యిర్మీయా, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరిస్తాను. దేవుడు చేసేటటువంటి కార్యం, దేవుడు ఏదైతే చేస్తాడో అది యిర్మీయా చెప్తున్నాడు. ఏం చేస్తాడంట? వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిస్తాను, వారిని ఆదరిస్తాను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేస్తాను. దేవునికి స్తోత్రం. మన దుఃఖానికి ప్రతిగా మనకేమిస్తాడంట దేవుడు? సంతోషమిస్తాడంట. విచారం కొట్టివేసి ఆనందం ఇస్తాడంట. అర్థమవుతుందండి? మనకు దుఃఖం వచ్చినప్పుడు, దుఃఖం ఎప్పుడు వస్తుంది? సహజంగా మనకేదన్నా ఇబ్బందులు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మనం దుఃఖపడతాం. ఏమండి? ఏడుస్తాం, బాధపడతాం, అయ్యో నాకు ఈ ఇబ్బంది వచ్చింది. అటువంటి సమయంలో మనకి దుఃఖం వచ్చినప్పుడు ఆయన మనకు సంతోషం ఇస్తాడంట. అంటే మన కష్టాన్ని ఆయన ఏం చేస్తాడు? తీసేస్తాడు. మన కష్టాన్ని తీసేసి మనం ఏ విషయంలో దుఃఖపడుతున్నామో, ఏ విషయంలో ఏడుస్తున్నామో, ఆ ఏడ్చే ఈ కన్నీళ్ళు కారుతుంటాయి కదా, ఈ కన్నీళ్ళు, దుఃఖం, ఆయన ఆ కష్టాన్ని తీసివేసి ఏ విషయంలో మనం ఏడుస్తున్నామో ఆ విషయంలో నుంచి మనకి విడుదలనిచ్చి ఆ వెంటనే మనకు సంతోషం, మన కన్నీరు పోయిద్దంట. ఏమొస్తుంది మనకి? సంతోషం వస్తుందంట. దేవునికి స్తోత్రం.
దేవుడు చేసే పని చెప్తున్నాడు ఇక్కడ యిర్మీయా. అయ్యా, మీ దుఃఖానికి గొప్ప వాగ్దానం అండి ఇది. దేవుడు ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానం. మీరు దుఃఖపడుతున్నారా? మీ దుఃఖాన్ని నేను తీసివేసి మీకేమిస్తాను? నేను సంతోషం ఇస్తాను. రెండోది ఏమంటున్నాడంటే, అది కూడా చాలా ప్రాముఖ్యమైనది, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందం ఇస్తాను. ఏం తీసేస్తాడంట ఆయన? ఏం కొట్టివేస్తాడంట? ఈరోజు ఈ కొట్టివేసే అనే మాట మీదే ఒక 2-3 విషయాలు చెప్తా మీకు చాలా క్లుప్తంగా చెప్పి నేను ముగిచ్చేస్తా. జాగ్రత్తగా తీసుకోండి, మీ హృదయాల్లో పెట్టుకోండి మాటలు. స్తోత్రం చెప్పండి ఇంకోసారి, హల్లెలూయా. ఏ విషయం మీద చెబుతానంటున్నాను? కొట్టివేసే అనే దాని మీద ఏమేమి కొట్టివేస్తాడు మన దేవుడు అనే దాని మీద ఒక 2-3. ఇక్కడ ఒకటి ఆల్రెడీ చూస్తున్నాం మనం మొట్టమొదటిగా. అదేంటంటే విచారమైన ఏం చేస్తాడంట? కొట్టివేస్తాడు. దేన్ని కొట్టివేస్తాడు? ఈ జడ్జి ఉంటాడు కదా, జడ్జి కేసు కొట్టేస్తాడు. ఎవరి మీదన్నా కేసు ఉన్నప్పుడు, కోర్టులో వాదనలు జరుగుతున్నప్పుడు ఈ జడ్జి చేసే పని ఏంటంటే, లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత, వాదోపవాదనలు విన్న తర్వాత, లాయర్లు అన్నీ చెప్పిన తర్వాత, ఈ పైన ఉన్నటువంటి జడ్జి మొత్తం చూసి విచారణ అంతా చేసి, ఇదిగో కేసు కొట్టేస్తున్నాను అంటాడు అని ఒక సంతకం పెడతాడు. ఆయన సంతకం పెట్టి కొట్టివేస్తున్నాను అని అంటే ఇక మరలా ఆ కేసు కోర్టులోకి రాదు. అర్థమవుతుందా? ఆ కేసు మరలా కోర్టులోకి రాదు, రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జడ్జి గారు కొట్టేశారు. ఎవరైతే గెలిచారో వాళ్ళు సంబరాలు చేసుకుంటారు ఇక బయటికి వెళ్ళి, జడ్జి గారు కేసు కొట్టేశారో, కేసు కొట్టేశారు. ఆ కొట్టివేయటం కోసం ఎన్ని సంవత్సరాలు తిరుగుతారో, ఎన్ని లక్షలు ఖర్చు పెడతారో వాళ్ళు. జడ్జి గారు ఎప్పుడు కేసు కొట్టేస్తాడా, ఎప్పుడు కేసు కొట్టేస్తాడని. కొట్టేశాను అని ఆయన సంతకం పెట్టగానే ఇక సంతోషం, సంబరాలు అన్నమాట. దేవునికి స్తోత్రం. అంటే ఒక్కసారి జడ్జి గారు కేసు కొట్టేసిన తర్వాత మరలా ఆ వాదన కోర్టులోకి రావటానికి లేదు. ఇక తీసి ఆ చెత్త కుప్పలో పడేస్తారు, అయిపోయింది ఆ కేసు, అవుట్. అంటే ఒక మానవుడు ఒక దాన్ని కొట్టివేస్తేనే అతనుకున్న అధికారాన్ని బట్టి ఇక అది ఇక పక్కన పడేసేది అయితే, దేవాది దేవుడు సర్వ సృష్టికర్త, మహనీయుడు, మహోన్నతుడు, ఆ సర్వ సృష్టికర్త ఒకదాన్ని కొట్టేశాడు అంటే ఇక అది మరలా మన జీవితంలోనికి రాదు. దేవునికి స్తోత్రం. ఎంతమందికి అర్థమవుతుందో? దేవుడు కొట్టివేశాడంటే ఇక మరలా మనం ఏ విషయంలో అయితే నువ్వు విచారం కలిగి ఉన్నావో, ఏ విషయంలో అయితే విచారము అంటే ఏంది? దిగులు అనుకోండి ఒక రకంగా. దిగులు, విచారము, దిగులు పర్యాయ పదాలు. ఏ విషయంలో నువ్వు విచారం కలిగి ఉన్నావో, ఏ విషయంలో నువ్వు దిగులు కలిగి ఉన్నావో, ఇదిగో పలానా బిడ్డ, ఈ బిడ్డ నా పేరే చెప్పుకుంటాను నేను, మీ పేరు మీరు చెప్పుకోండి, పలానా పునీత్ కుమార్ ఈ విషయంలో దిగులు పడుతున్నాడు, ఈ విషయంలో విచారం కలిగి ఉన్నాడు, ఇదిగో నా బిడ్డ నేను కొట్టేస్తున్నానని అది కొట్టేశాడు అనుకో ఆయన, ఇక నా జీవితంలో ఆ విచారం ఉండదు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మహనీయుడైన ఆ దేవుడు కొట్టేస్తే ఇక తిరుగులేదు.
రాష్ట్రపతి ఉంటాడు మన దేశానికి రాష్ట్రపతి, ఆయన కూడా కొట్టేస్తాడు. ఏం కొట్టేస్తాడు తెలుసా? ఆయనకు ఒక అధికారం ఉంది. ఉరిశిక్ష పడ్డిందనుకో, ఆ ఉరిశిక్ష పడ్డ వ్యక్తికి క్షమాభిక్ష పెట్టే అధికారం రాష్ట్రపతికి ఒక్కడికే ఉంటుంది. ఒక వ్యక్తి వాడు ఎన్ని దుర్మార్గాలన్నా చేయని, ఎన్ని భయంకరమైనటువంటి చెడ్డ కార్యాలన్నా చేయని, వాడికి ఉరిశిక్ష పడితే, వాడు నరహత్యలు చేయని, వాడికి ఉరిశిక్ష పడితే రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళిద్ది ముందు అప్లికేషను. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు అరే పోనీలే అని క్షమాభిక్ష పెట్టాడు అనుకో, అరే కొట్టేయండిరా, ఆడు ఉరిశిక్ష కొట్టేయండిరా లేదని కొట్టేసాడు అనుకో ఆయన, ఇక అతనికి ఉరిశిక్ష వేయటానికి లేదు. ఇక ఎవరి వల్ల కాదు, ఎవరు చెప్పటానికి లేదు. ప్రధానమంత్రి అయినా, ముఖ్యమంత్రులైనా, జైలర్లైనా, అధికారులైనా, పోలీసు డిపార్ట్మెంట్ ఎవరైనా సరే రాష్ట్రపతి ఒకసారి కొట్టేశాడంటే ఇక మళ్ళీ ఉరి వేయరు అతనికి. అతను ఎంత దుర్మార్గుడైనా సరే అది రాష్ట్రపతి దగ్గర ఉంటుంది ఆ అధికారం, ఆయన కలిగి ఉంటాడు ఆ అధికారం. ఒక రాష్ట్రపతి అంత అధికారం కలిగి ఉంటున్నాడు. అతను కూడా నరుడే, అతను కూడా మానవుడే. కానీ ఇక్కడ కొట్టివేసేది ఎవరో? మహనీయుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరి మహనీయుడు? యేసయ్య, మన యేసయ్య, మనం నమ్ముకున్నటువంటి దేవుడు. ఒక్కసారి కొట్టేస్తున్నా అతని విచారము అని అంటే ఇక మరలా ఆ విచారం అతని జీవితంలోనికి రాదు. ఇంకొకటి, ఎందు నిమిత్తం నువ్వు విచారపడుతున్నావో, ఎందు నిమిత్తం నువ్వు దుఃఖపడుతున్నావో, ఎందు నిమిత్తం నువ్వు దిగులు పడుతున్నావో అది కూడా ఆయనకు తెలుసు. ఆయన ఇందు నిమిత్తం నా బిడ్డ దుఃఖపడుతుంది, ఇందు నిమిత్తం నా బిడ్డ విచారపడుతుంది, నేను కొట్టివేస్తున్నానని ఆయన కొట్టివేస్తే ఇక నీ జీవితంలోనికి ఆ దిగులు రాదు. దేవునికి స్తోత్రం. అలా కొట్టేస్తాడు ఆయన. ఇదిగో ఇక్కడ ఈ వాగ్దానం, దేవుడిస్తున్నటువంటి వాగ్దానం, మీ దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇస్తాను, వారిని ఆదరిస్తాను, విచారాన్ని కొట్టివేస్తాను, నేను వారికి ఆనందం ఇస్తాను.